Praise lord. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో ఈ వీడియోని వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ కూడా ప్రభు పేరిట శుభాలు వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. చాలామంది క్రైస్తవ జీవితంలో సంతృప్తి కలిగి జీవించేటువంటి విధానం చాలామందిలో ఉండడంలా తృప్తి లేనటువంటి బ్రతుకు. వారి జీవితాల్ని ఎవరితో ఒకరితో పోల్చుకుంటారు. ఎవరినో ఒకరిని చూసి వాళ్ళకి చూడండి కారు ఉంది, మాకు కనీసం టూ వీలర్ కూడా లేదు, పలానా వాళ్ళకి అది ఉంది మాకు లేదు అని చెప్పేసి అని వారికి లేని దాన్ని బట్టి అసంతృప్తి చెందుతూ ఉంటారు. ప్రియులరా, దేవుని బిడ్డలమైనటువంటి మనం ఎప్పుడూ కూడా దేవుడు మనకు ఏది అనుగ్రహించాడో దానిని బట్టి మనము ఆనందించేటువంటి వారముగా ఉండాలి. ప్రభువు మనల్ని ఏ స్థితిలో ఉంచారో ఆ స్థితిని బట్టి ఆనందిస్తూ తృప్తి కలిగి బ్రతకాలి. క్రైస్తవ జీవితం తృప్తి కలిగి జీవించేటువంటి విధానం ఎంతో దీవెనకరమైనది. అసంతృప్తితో బ్రతికితే మన జీవితంలో ప్రియులరా ఏ మేలును మనము పొందుకోలేము, ఏ ఆశీర్వాదాన్ని మనం పొందుకోలేము. వాక్యం సెలవిస్తుంది కదా, సంతుష్టి సహితమైనటువంటి దైవభక్తి గొప్ప లాభదాయకము అని దైవజనుడైనటువంటి పౌలు గారు తెలియచేస్తారు. మన జీవితంలో తృప్తి కలిగి ఉంటే ప్రభువుని హృదయంతరంగాలలో నుండి మనము స్తుతించగలుగుతాం. ఒకవేళ గనక మనం అసంతృప్తితో ఉన్నామనుకోండి, ఆ అసంతృప్తి మన జీవితంలో ప్రియులరా ఎప్పటికీ ఆశీర్వాదాన్ని తీసుకురాలేదు. కనుక దేవుని బిడ్డలమైన మనమందరము కూడా ప్రభు మనల్ని ఏ స్థితిలో ఉంచారో ఆ స్థితిని బట్టి ప్రభువుని స్తుతిద్దాం, ప్రభువులో ఆనందిద్దాం. దేవుడు మనకు ఏదైతే అనుగ్రహించారో దానిని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాం. ఈ విషయం ఈ సమయంలో ఒక మాటను మీకు జ్ఞాపకం చేస్తాను. ఒక గొప్ప దైవ సేవకుడు అన్నటువంటి మాట ఏంటంటే, తృప్తి లేనటువంటి జీవితం ఎప్పుడూ కూడా దేవునిని సనిగేటట్లు చేస్తుందంట. మరలా చెప్తాను, తృప్తి కలిగితే మనము తృప్తి కలిగి బ్రతికామనుకోండి, మన హృదయంలో నుండి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాం. అదే అసంతృప్తితో ఉన్నామనుకోండి, అక్కడ దేవునిని సనుగు సనుక్కుంటాం. దేవుడు నాకేం చేశాడండి, దేవుడు నాకు ఏ కార్యం చేశాడండి అని చెప్పేసి అని, దేవుడు నాకు ఏం మేలు చేశాడండి అని చెప్పేసి అని సనుగుతాం. అంటే ప్రభువుని మనం సనుగుతున్నాము అని అంటే మనలో అసంతృప్తి ఉన్నట్లే. మనం అసంతృప్తి కలిగి మనం బ్రతుకుతున్నాము అని అంటే మనము మనలో సనుగుడు అనేటువంటిది ప్రారంభమవుతుంది. కనుక మన జీవితంలో ఎక్కడా కూడా అసంతృప్తి అనేది లేకుండా తృప్తి కలిగి బ్రతుకుదాం, దైవ దీవెనలు పొందుకుందాం. అటువంటి ఉన్నతమైనటువంటి కృప మీ అందరికీ ప్రభు అనుగ్రహించుదురు గాక. Amen. God bless you all. Praise Lord.